ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలో రేషన్ షాప్ను మంత్రి బాల వీరాంజనేయ స్వామి పునఃప్రారంభించారు. నిత్యావసర సరుకును లబ్ధిదారులకు అందజేశారు. లబ్ధిదారులు రేషన్ షాప్లో సరుకులు తెచ్చుకోవాలని మంత్రి సూచించారు. 65 ఏళ్లు పైబడిన వృద్ధులకు ఇంటి దగ్గరకే సరుకులు చేర్చే విధంగా ఏర్పాట్లు చేసినట్లు మంత్రి తెలిపారు.
ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు వేసిన ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుంది. అంతేకాకుండా ఈ బియ్యం విషయానికి వస్తే రాష్ట్రంలో మొత్తం 1,46,00,000 కార్డులు ఉంటే మన జిల్లాలో 6,61,000 కార్డులు ఉన్నాయి. మన గ్రామంలో 617 కార్డులు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడాను 1వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు ఎప్పుడైనా వాళ్ళు తీసుకునే విధంగా షాపుల దగ్గర అవకాశం ఇచ్చారు. 65 సంవత్సరాలు పైబడి అంటే వాళ్ళు కొద్దిగా రావడానికి మోసుకెళ్ళడానికి ఇబ్బంది కానీ దివ్యాంగులుగా ఉన్నటువంటి వాళ్ళకి కానీ మన ప్రభుత్వం ఇంటికే వెళ్ళి ఇచ్చేదానికి కూడా ఇచ్చింది. మన గ్రామంలో కూడా అటువంటి లిస్టు 165 మంది పైన ఉన్నారు అనుకుంటాను, 165 కదా. అటువంటి వాళ్ళకి వాళ్ళు రాలేరు అనుకున్నప్పుడు వాళ్ళ ఇంటికే వెళ్ళి రేషన్ షాప్ నుంచే సరుకులు ఇచ్చేదానికి చర్యలు తీసుకున్నారు.